Hey, buddy.
బాగా చేశావు. కనీసం మనకిప్పుడు ఒక ప్రత్యామ్నాయం బ్యాకప్ ఉంది.
ఐ మనం ఇక్కడ్నుంచి వెళ్ళిపోవచ్చు కదా?
మీ కళ్ళలోకి లోతుగా చూసింది. నువ్వు ఈ స్థలాన్ని విడిచి వెళ్ళిన తర్వాత నీకు అర్థమవుతుంది. నేను ముందే చెప్పినట్లుగా ఆ ప్రదేశాలు కూడా మంచివి కావు. ఇది కాక, నన్ను క్షమించండి, మనమిప్పుడు జరుగుతున్న దానిపై మాత్రమే దృష్టి పెడదాం, సరేనా? ఆ రాక్షస సమూహాలను ఎదుర్కోవడానికి మీరు అధునాతన ఆయుధాలను ఉపయోగించే నైపుణ్యాన్ని నేర్చుకోవాలి.
నాకు బ్రతకడానికి ఏమైనా సమస్యలున్నాయేమో అడగండి. నేను మీరు అనుకున్న దానికంటే తెలివైనదాన్ని.
మనం చాలా సిద్ధం చేసుకున్నప్పటికీ ఇంత పెద్ద సంఖ్యలో ఉన్న రాక్షసులను ఎదుర్కోవడానికి అవి ఇంకా సరిపోవేమోనని నేను భయపడుతున్నాను. మనం ముందుగా వాటిలో కొన్నింటినైనా తొలగించడానికి ఒక మార్గాన్ని కనుగొనాలి. అవి వస్తున్న దారిలోనే వాటి గూళ్లలో హైవ్స్ ఒకటి ఉంది. వాటిలో చాలా వరకు బయటికి వచ్చే క్షణం కోసం మనం వేచి ఉండి, ఆపై గూళ్ళలో మిగిలి ఉన్న రాక్షసులన్నింటినీ నిర్మూలించడానికి ప్రయత్నించాలి. బహుశా ఆ మ్యూటెంట్ హోర్డ్స్ మ్యూటెంట్ హోర్డ్స్ను మనం పూర్తిగా నాశనం చేయగలం. బహుశా.
తేనెతుట్టె విధ్వంసం, వాతావరణం మరియు ఇతర పర్యావరణ కారకాలు మీపై ప్రభావం చూపవచ్చు, కాబట్టి వాటిని గమనిస్తూ ఉండండి.
ముప్పై వస్తువు స్థాయి item level companion companion rainbow mister మంచీని unlock చేయడానికి లేదా మిస్టర్ మంచీ స్టార్ స్థాయిని పెంచడానికి ఉపయోగించవచ్చు. మిస్టర్ మంచీ ఎప్పుడూ తన పెద్ద కాలిబర్ షాట్గన్ను తీసుకువెళతాడు. మొత్తానికి ఈ ద్వీపంలో ఈ మ్యూటెంట్లు మ్యూటెంట్స్ అర్థం చేసుకోగలిగే ఏకైక భాష బహుశా అదే కావచ్చు. మిస్టర్ మంచీతో స్నేహానికి రుజువు. మరింత శక్తిని విడుదల చేయడానికి ఎక్కువ సేకరించండి.
పర్వాలేదు. ఇప్పుడు చిత్తడి నేలలో ఎక్కువ రాక్షసులు మిగల్లేదు. అది మనకు కొంత సమయం సంపాదించి పెట్టింది. చిత్తడి నేలలో చాలా ఖనిజాలు, ఓర్స్ ఉన్నాయి. మనం కొన్నింటిని తవ్వి వాటిని మన శిబిరాన్ని, క్యాంప్ బలోపేతం చేయడానికి ఉపయోగించాలి.
అవి ఎక్కడ ఉండవచ్చు?
నేను దేనికోసం వెతుకుతున్నాను?
అవును, నా స్టఫ్డ్ జంతువులు, స్టఫ్డ్ యానిమల్స్ కనబడడం లేదు. దయచేసి వాటిని కనుగొనడానికి నాకు సహాయం చేస్తారా? అవి నాలుగు ఉన్నాయి. ఒక టెడ్డీ టెడీ బేర్, ఒక కుందేలు బనీ, ఒక పిల్లి కిట్టి మరియు ఒక ఏనుగు ఎలిఫెంట్. అవి దగ్గరలో ఉన్న బీచ్ బీచ్లో ఉండాలి, కానీ నాకు అస్సలు దొరకడం లేదు.
ఒక వెలోసిరాప్టర్ గుడ్డు. అద్భుతం!
చాలా మంచి పని. తరువాత మనం ఒక వర్క్ బెంచ్, పనిపీట, రాయి నిర్మించాలి. అది మనకు దొరికిన తర్వాతే మనం రాయి ఇటుకలను, స్టోన్ బ్రిక్స్ తయారు చేయడం ప్రారంభించవచ్చు.
ఆ చిత్తడి నేలలోని స్వాంప్ రాక్షసులతో పోరాడటం చాలా కష్టం కదా. నీకు అలా అనిపించడం లేదా? నువ్వు ఒకసారి ప్రయత్నించి చూడాలి. బహుశా ఇది నీలో ఉన్న సామర్థ్యాన్ని, పొటెన్షియల్ వెలికి తీయడానికి సహాయపడవచ్చు. ఇది సులభం కాదని నాకు తెలుసు, కానీ నాకంటే నీపై నమ్మకం ఉంది. నిజమే, నువ్వు ఇతరుల కంటే భిన్నంగా ఉన్నావని నేను గ్రహించగలను లేదా నేను అనుభూతి చెందగలను. మనం వెళ్లాలని నిర్ణయించుకుంటే ఆ విమానంలోని ప్లేన్ రేడియోను రేడియో మనం తిరిగి తీసుకోవాలి. రిట్రీవ్. ఇతర బతికి ఉన్న వారిని అదర్ సర్వైవర్స్ సంప్రదించడానికి మరియు మనం వెళ్ళగలిగే ఇతర స్థలాలు ఏమైనా ఉన్నాయేమో చూడటానికి మనం దానిని ఉపయోగించాలి. ఒకవేళ రాక్షసులు ఇంకా నాశనం చేయని ఇతర సర్వైవర్ క్యాంపులు సర్వైవర్ క్యాంప్స్ ఉంటే. మార్గం ద్వారా నువ్వు ఒక స్కిన్నింగ్ కత్తిని స్కిన్నింగ్ నైఫ్ తయారు చేయవచ్చు. ఆ మొసలి చర్మాలు క్రోకడైల్ స్కిన్స్ మరమ్మత్తు ప్యాచింగ్ కోసం చాలా ఉపయోగకరంగా ఉంటాయి. క్లైర్ని నిన్ను అక్కడికి తీసుకువెళ్ళనివ్వు. ఆ రాక్షసులు ప్రతిదీ నాశనం చేయకముందే.
చిత్తడి నేల, స్వాంప్ వాతావరణం మరియు ఇతర పర్యావరణ కారకాలు మిమ్మల్ని ప్రభావితం చేయవచ్చు, కాబట్టి జాగ్రత్తగా గమనించండి. Tyrant shotgun impact pack countdown పద్నాలుగు నిమిషాల ముప్పై సెకన్లు. పరిమిత సమయం, లిమిటెడ్ టైం ఒకటి గంట ముప్పై ఆరు నిమిషాలు. అంతిమ తుపాకీ సృష్టిని పొందండి. ఈఎం స్నిపర్ రైఫిల్ మరియు తుపాకీ అప్గ్రేడ్ సామగ్రిని పొందండి.
మీరు మీరేంటో గొప్పగా చెప్తున్నా. మీరు బ్రతకడానికి ఏమైనా సమస్యలు ఉన్నాయా?
నేను బ్రతకటానికి ఏమైనా ఇబ్బందులు పడుతున్నానా అని నన్ను అడగండి. నేను మీరు అనుకున్న దానికంటే తెలివైన దాన్ని. ఈ మొసళ్లతో వ్యవహరించడం చాలా కష్టమవుతోంది. నేను వాటిని చివరిసారి చూసినప్పుడు అవి ఇలా లేవు. రేడియో మరీ దూరంగా ఉండకూడదు. కానీ కొంచెం ముందుకు ఒక పెద్ద మొసలి ఉంది. మనం ఏదైనా ఆలోచించాలి. ఆ బెత్తాన్ని వాడుకుంటే ఎలా ఉంటుంది? అది చాలా పెద్ద మొసలి. అది అక్కడ ఉండగా మనం రేడియో తీసుకోలేము. మనం ఏం చేయాలి? ఆ మొసలిపై విమానం యొక్క ఒక భాగం ఉంది. బహుశా మనం నేను బ్రతకడానికి ఏమైనా ఇబ్బందులు పడుతున్నానా అని నన్ను అడగండి. నేను మీరు అనుకున్న దానికంటే తెలివైన దాన్ని. ఆ పెద్ద మొసలి ఇంకా శ్వాస తీసుకుంటోంది. సిద్ధంగా ఉండి దాని పని పూర్తి చేయండి. బాగా చేశావు. నేను లోపలికి వెళ్ళి రేడియో పరికరం కోసం చూస్తాను. నువ్వు ఇక్కడే ఉండి నా వెనుక జాగ్రత్తగా చూస్తూ ఉండు. హాహా, ఈ సాహసయాత్ర మీకు సరదాగా ఉందా? ఇది ఇంకా పనిచేస్తుందని ఆశిస్తున్నాను. మనం జేన్ దగ్గరికి తిరిగి వెళ్దాం. ప్రమాదం మన దగ్గరే ఉందని నేను గ్రహించగలను. మనకు ఎక్కువ సమయం లేదేమో అని భయపడుతున్నాను. వేగం పెంచుదాం.
మనం ఇతర ప్రాణాలతో ఉన్నవారి సిగ్నల్ కోసం వెతకాలని నేను అనుకుంటున్నాను. కేవలం వెతకడం మాత్రమే, జవాబు ఇవ్వడం కాదు. అర్థమైందా? మన స్థానాన్ని బహిర్గతం చేయడం తెలివైన పని కాదు.
నేను ఇంకా ఇక్కడ చిక్కుకుపోవాలని అనుకోవడం లేదు. ఏమీ లేదు. వైరింగ్ లోపం కావచ్చు. రేడియో నుండి కొన్ని సిగ్నల్స్ శబ్దం వస్తోంది. నాకు ఒక సిగ్నల్ వచ్చింది. అది మనుషులలా వినిపిస్తోంది. హలో, మీరు రెస్క్యూ టీమా? నేను జేన్కి చెప్పాలి. నేను జేన్, రేడియో నుండి ఒక సంకేతం వస్తోంది. నాకు ఒక పేరు వినిపించినట్లుంది. Salvation town.
Salvation town. వాళ్ళు దాన్ని చేరుకున్నట్లున్నారు. మనమిక ఇక్కడ ఉండలేకపోతే పడవ తీసుకుని అక్కడికి వెళ్దాం. అవి ఇంకా చాలానే ఉన్నాయి. మనం వాటిని కొంచెం దూరం చేయటానికి ప్రయత్నించాలి.
జేన్.
నాకు తెలుసు. నన్ను నమ్ము, ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం మంచిదైతే. నేను క్లైర్ని ఇప్పటికే ఇక్కడి నుండి తీసుకెళ్లేదాన్ని కాదా? నీకు తెలిసి ఉండాలి. బహుశా బహుశా ప్రాంతాలు క్లైర్కు మరింత ప్రమాదకరమైనవి కావచ్చు.